mynampally hanumantha rao siddipet బాట పడుతున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి స్థానం నుంచి పోటీ చేసి ఓటమి చెందిన విషయం తెలిసిందే. ఇదే సమయంలో ఆయన కొడుకు mynampally rohit మెదక్ సెగ్మెంట్లలో విజయం సాధించారు. ఇదిలా ఉండగా అసెంబ్లీ ఎన్నికలకు ముందు తిరుమల వెంకన్న సన్నిధిలో మాజీ ఎమ్మెల్యే mynampally hanumantha rao మాజీ మంత్రి హరీష్ రావుపై తీవ్ర ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. siddipet లోనే మకాం వేస్తానని, harish rao సంగతి చూపిస్తానంటూ మీడియా ముఖంగా హెచ్చరికలు చేశారు కూడా. అన్నట్లుగానే ఆయన siddipet పై స్పెషల్ ఫోకస్ పెట్టినట్లు ఆయన సన్నిహితుల ద్వారా తెలుస్తుంది. ఈ నెల 5న mynampally భారీ కార్ల కాన్వాయ్తో siddipet కు రానున్నట్లు తెలిసింది. అదే రోజు siddipet లో 5,000 మంది కాంగ్రెస్ కార్యకర్తలతో సమావేశం కానున్నారని, వారికి దిశానిర్దేశం చేయనున్నారని mynampally టీం సభ్యులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో siddipet లో రాజకీయాలు హీటెక్కనున్నాయని పరిస్థితులు స్పష్టం చేస్తున్నాయి. కాంగ్రెస్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుకు siddipet కాంగ్రెస్ నాయకులు టచ్లోకి వెళ్లారు. మాజీ మంత్రి బీఆర్ఎస్లో డైనమిక్ లీడర్ harish rao ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న విషయం తెలిసిందే. siddipet అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడంతో పాటు రాష్ట్రంలోనే ప్రత్యేక గుర్తింపు తీసుకువచ్చారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా harish rao భారీ మెజారిటీతో విజయం సాధించారు. కాగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో siddipet కు చెందిన కాంగ్రెస్ నేతల్లో కొంత ఉత్సాహం కనిపిస్తుంది. ఈ మేరకు siddipet లో కాంగ్రెస్ ను బలోపేతం చేయడానికి వ్యూహాలు పన్నుతున్నారు. ఇందులో భాగంగానే siddipet కు చెందిన నాయకులు రోజువారీగా హైదరాబాద్లోని మైనంపల్లి హనుమంతరావును కలిసి వస్తున్నారు. siddipet కు రావాలని, తమకు అండగా ఉండాలని కోరుతున్నారు. కాంగ్రెస్ నాయకులు ముఖ్య కార్యకర్తల మేరకు siddipet కు ఎక్కువ టైం కేటాయిస్తానని mynampally hanumantha rao హామీ ఇచ్చినట్లు చెబుతున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు మంత్రి హరీష్ రావుపై mynampally hanumantha rao తీవ్ర ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. అసెంబ్లీ ఎన్నికల తర్వాత siddipet కు వస్తానని, harish rao సంగతి చూస్తానంటూ శపథం చేసిన విషయం కూడా విదితమే. అయితే తనకు, తన కుమారుడు రోహిత్ కు టికెట్ కావాలని అడగడంతో బీఆర్ఎస్ రోహిత్ కు ఇవ్వలేదు. హనుమంతరావుకు మాత్రం మల్కాజిగిరి నుంచి టికెట్ కేటాయించగా ఆగ్రహించిన ఆయన బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ చేరిన విషయం తెలిసిందే. కొడుకు మెదక్ నుంచి ఎమ్మెల్యేగా కాగా హనుమంతరావు మాత్రం ఓటమి చవిచూశారు. జరగబోయే ఎంపీ ఎన్నికల నేపథ్యంలో siddipet కేంద్రంగా రాజకీయం చేయాలని ఆయన భావిస్తున్నట్లు తెలుస్తుంది. వెంకన్న సన్నిధిలో అన్నట్లుగానే ఆయన siddipet పై ఫోకస్ పెట్టినట్లు ఆయన సన్నిహితులు చెబుతున్నారు. మాజీ ఎమ్మెల్యే mynampally hanumantha rao ఫిబ్రవరి 5న భారీ కార్ల కాన్వాయ్తో రాజీవ్ రహదారి మీదుగా siddipet కు రానున్నారు. ఈ మేరకు ఆయన సన్నిహితులు ఏర్పాట్లు చేస్తున్నారు కూడా. ఆ రోజు కార్ల కాన్వాయ్తో వచ్చి siddipet లో దాదాపు 5,000 మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో ప్రత్యేకంగా సమావేశం కానున్నట్లు ఆయన అనుచరులు వెల్లడించారు. mynampally అంటే ఏందో చూపిస్తామని, ఇక siddipet లో కొత్త రాజకీయం చూస్తారని కాంగ్రెస్ నాయకులు ఒకరు చెప్పుకొచ్చారు. ఇది అలాగే కొనసాగుతుందని, mynampally ఇక siddipet లో మకం వేస్తారని, ఇక్కడే శివారులో పార్టీ క్యాంపు కార్యాలయం కోసం స్థలం కొనుగోలు కూడా చేశారని చెప్పారు. mynampally siddipet రాకతో రాజకీయం రసవత్తరంగా మారనున్నదని, బీఆర్ఎస్ నాయకులతో తాడో పేడో తేల్చుకుంటామని ఆ నాయకుడు చెబుతున్నారు. బీఆర్ఎస్ లో ట్రబుల్ షూటర్ గా గుర్తింపు పొందిన డైనమిక్ లీడర్ హరీష్ రావుతో mynampally hanumantha rao ఢీ కొట్టారట అని తెలియడంతో siddipet లో ఆసక్తికర చర్చ జరుగుతుంది.
అయితే హనుమంతరావు ఆటలు siddipet లో ఏమాత్రం పనిచేయవని, ఇక్కడ ఒక కార్యకర్త ఒక హరీష్ రావులా పనిచేస్తారని ఆ పార్టీ చెందిన నాయకులు చెబుతున్నారు. రానైతే రాని, వచ్చిన తర్వాత mynampally siddipet లో చుక్కలు చూస్తారని ఓ లీడర్ చెప్పుకొచ్చారు. మల్కాజ్గిరిలో mynampally కి అక్కడ జనం కర్రు కాల్చి వాత పెట్టారని, siddipet కు వచ్చి ఇక్కడ రాజకీయం చేస్తానంటే గులాబీ సైనికులు చూస్తూ ఊరుకుంటారా అంటున్నారు. మొత్తంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలో ఇద్దరు బలమైన లీడర్లు ఒకే చోట రాజకీయం చేయడంపై రాజకీయ పార్టీల్లో ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఇక mynampally hanumantha rao లక్ష్యం ఏ మేరకు నెరవేరనుంది, ఆయనకు siddipet లో ఏ మేరకు ఆదరణ లభించనుంది అనే అంశాలపై వేచి చూడాల్సి ఉంది.